ఇంకొకటి అంటే మెయిన్గా మనం వస్తున్నప్పుడు డ్యాన్స్ గురించి మాట్లాడితే సో మీకు శ్రీలీల గారికి సెట్ అయినట్టు ఇంతవరకు చాలా చాలామంది హీరోయిన్స్తో మీరు చేశారు కానీ శ్రీలీల గారితో డాన్స్ అంటే మాత్రం ఒక ఎగ్జైటింగ్ ఉంటుంది అంటే తను సూపర్ డ్యాన్సర్ అది అందరికీ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు అసలు యాక్చువల్లీ ఇంకొక మేజర్ డ్యాన్స్ నెంబర్ రిలీజ్ చేయాలి అది రిలీజ్ దగ్గరలో రిలీజ్ చేద్దామని అది హోల్డ్ చేసి సాంగ్ అవ్వాలని కోరుకుంటున్నా లేదు ఆ సాంగ్స్ అన్ని సెకండ్ సాంగ్ మీద చిన్న కాంట్రవర్సీ వచ్చింది అంటారు చాలా రాయలసీమలు పాట అదిరిపోయింది సార్ మీరు మళ్ళీ ఇప్పుడు ఆ బూతులు పెట్టారు ఏంటంటే చెప్తే మీరు అది ఎడిట్ చేస్తారేమో లేకపోతే లిరిక్స్ మారుస్తారో అలాంటి పనులు చేయకండి సార్ ఇది చాలా బాగుంది సార్ పాట రాయలసీమ నుంచి ఎక్సిపెట్లు సార్ ఒక్కొక్క ఒక్కొక్క రకంగా ఒక్కొక్క ఎంబ్రేస్ చేస్తున్నప్పుడు ఇప్పుడు అందరినీ ఈక్వల్ కంఫర్టబుల్గా ఎంటర్టైన్ చేయడానికి ఏంటి అనేది మనం ఆ డైలమాలో ఉంటే ఉండకుండా మనం ఒకటి అనుకుని కాన్ఫిడెంట్ గా వెళ్ళిపోవడమే సార్ ఇంకా తర్వాత దీని మీద ఇంకో క్లారిఫికేషన్ ఏమన్నా నేను కొన్ని సాంగ్స్ ఉంటాయి దాని దాంట్లో నిజంగానే పచ్చి బూతులు ఉంటాయి అట్ల గురించి ఎవడో పట్టి స్మూత్ గా చెప్తారు స్మూత్ గా చెప్తారా చెప్తారు అది పచ్చి బూతులు ఉంటాయి కొన్ని సాంగ్స్ ఉన్నాయి బట్ ఐ డోంట్ డిఫర్ వాటి గురించి మహా తెలుసుకోలేదు డెఫినెట్ గా అమ్మని అక్కని అక్కని అని గాలి మొక్కి పోతా అది వదిలేస్తున్నారు ఏమిటండి ఆ సాహిత్యం ఏంటండి అనుకున్న కొంతమంది ఉంటారు వాళ్ళు అనుకుంటూ ఉంటారు రేపు థియేటర్ లో చూస్తారుగా ఆ సాంగ్ లాస్ట్ సాంగ్ లో కూడా ఎటకారమే చేసి ఫుల్ ఎటకారమే ఫుల్ ఎటకారమే ఇప్పుడు దానికి కూడా కాంట్రవర్సీ వస్తుంది కూడా తిరుతారు కానీ దాంట్లో కూడా ఎటకారమే చేసాం అది లాస్ట్ సాంగ్ కమర్షియల్ సాంగ్ మాస్ పిచ్చ మాస్ బీట్ డాన్స్ నెంబర్ సెట్ నెంబర్ లీలా లీలాను ద్రవితేజ గారు ఎరగదీసేసి డాన్స్ అది తర్వాత రిలీజ్ దగ్గర రిలీజ్ చేద్దాం అది కూడా కాంట్రవర్షియల్ ఏ మళ్ళీ